I news twenty twenty five calendar ను మదనపల్లి MLA Shajahan Basha ఆవిష్కరించారు. పదహారేళ్లుగా ప్రజల వెంటే ఉన్న inews ఛానల్ కు ఎమ్మెల్యే అభినందనలు తెలియజేశారు. వాస్తవాలు వక్రీకరించకుండా నిజాలు మాత్రమే చూపిస్తున్నారని కితాబిచ్చారు.
ఈరోజు inews ద్వారా క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తూ inews ప్రేక్షకులకు, మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు, జిల్లా రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలందరికీ ఇది చాలా ముఖ్యమైన పండుగ. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా భోగి శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరి జీవితాల్లో వెలుగు ఉండాలా, ఆయు ఆరోగ్యాలతో ఉండాలా, సంతోషాలతో ఉండాలా, నిండుగా ఉండాలా, అన్ని విధాలుగా ఎదగాలని చెప్పి ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థన చేస్తూ అందరి మంచి కోసం అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ మనకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా మనము మన జీవితాల్లో మన పిల్లలకు అన్ని విధాలుగా వాళ్ళకు ఉద్యోగ రీత్యా, అదేవిధంగా రైతులకు సకాలంలో మంచి పంటలు, అందరూ బాగుండేటట్టుగా దేవుడు సాధించాలా ఈ పండుగ సందర్భంగా తెలియజేస్తూ.